పొలిటికల్ ఫండింగ్కు ఈఎస్ఐ పిఎఫ్ సొమ్మట. ఇది పొలిటికల్ రాజకీయంగా లబ్ధి కోసము దానికి ఫండింగ్కు వాడుకున్నారట. ఎవరు మరి ఇప్పుడు కాంగ్రెస్ వల్ల, బీఆర్ఎస్ వల్ల? అంటే బీఆర్ఎస్ పార్టీ గతంలో పది సంవత్సరాలు అధికారంలో ఉంది, వాళ్ళు వాడుకున్నట్టు చూద్దాం. ఒకటి అవుట్ సోర్సింగ్ ఏజెన్సీల నిర్వాహకం. ఈ అవుట్ సోర్సింగ్ ఏజెన్సీలను ఎవరు నియమించారు, ఎవరు ఆధ్వర్యంలో నియమించారు అంటే బీఆర్ఎస్ ప్రభుత్వ ఆధ్వర్యంలో నియమించారు. కాబట్టి అవి పొలిటికల్గా ఫండింగ్ డబ్బులు, రాజకీయంగా బీఆర్ఎస్ పార్టీకి డబ్బులు వచ్చినాయట. దానికి సంబంధించి ఒకసారి చూద్దాం. బీఆర్ఎస్ బినామీలే నిర్వాహకులు. మరి అవుట్ సోర్సింగ్ ఏజెన్సీలు ఎవరంటే ప్రభుత్వం బీఆర్ఎస్ కాబట్టి బీఆర్ఎస్ లో ఉండేటువంటి కొంతమంది నాయకులు బీఆర్ఎస్ కు అనుబంధంగా పనిచేసేటువంటి కొన్ని ఏజెన్సీలను తీసుకొచ్చి వాళ్ళని బినామీలు పెట్టి నిర్వహించారట. ఉద్యోగుల ఖాతాలో డబ్బు జమ చేయకుండా మాయాజాలం. ఈ అవుట్ సోర్సింగ్ ఏజెన్సీలు ఆ కింద పనిచేసేటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు డబ్బులు అకౌంట్లో వేయకుండా మాయాజాలం చేసిరట. ప్రశ్నించే వారికి బెదిరింపులు, బ్లాక్మెయిల్. ప్రశ్నిస్తే ఇక నేను ఉద్యోగులకు వెళ్ళి తీసేస్తాం, లేకపోతే డబ్బులు ఒక ఇరవై వేలు శాలరీ ఉందనుకోండి, ఒక పదిహేను వేలు ఇవ్వడం, ఐదు వేలు ఏంటంటే నువ్వు అడుగుతావు ఐదు వేలు, నిన్ను ఉద్యోగంలోకి వెళ్ళి తీసేస్తాం. ఇట్లాంటి బ్లాక్మెయిల్. ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే ఆ ఉద్యోగంలో చేసేటప్పుడు ఏదైనా చిన్న పొరపాట్లు ఉంటాయి, వాటిని బ్లాక్మెయిల్ చేసి నిన్ను ఉద్యోగంలోకి వెళ్ళి తీసేస్తాం, నీ మొత్తం జాబ్ పోతుంది, ఇట్లా బ్లాక్మెయిల్ చేసి వాళ్ళకి డబ్బులు లేకుండా చూసిరట. ఏజెన్సీల పరిధిలో సుమారు రెండు లక్షలకు పైగా ఉద్యోగులు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, రెండు లక్షల మంది పనిచేసిరట. వాళ్ళ దగ్గర ఒక్క రూపాయి తీసుకున్నా నెలకు రెండు లక్షలు అవుతాయి. వాళ్ళ దగ్గర ఒక పదివేలు తీసుకుంటే కోట్ల రూపాయలు అవుతాయి, ఇరవై వేలు తీసుకుంటే కోట్ల రూపాయలు అవుతాయి. అంటే ఎంత ఈ ఏజెన్సీలను కూడా అవుట్ సోర్సింగ్లో వాళ్ళు తక్కువ జీతానికి పనిచేస్తారు, ఉద్యోగ భద్రత ఉండదు, ఎప్పుడు తీసేస్తే అప్పుడు పోవాలి. గట్లాంటి అవుట్ సోర్సింగ్లో కూడా ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు డబ్బులు వసూలు చేసుకున్నారంటే ఎంత దరిద్రం చూడండి. దశాబ్ద కాలంగా కొనసాగుతున్న దందా పది సంవత్సరాల నుంచి, అంటే బీఆర్ఎస్ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఒక రెండు సంవత్సరాల తర్వాత స్టార్ట్ అయినట్టుంది. ఫిర్యాదు చేసినా స్పందించని అధికారులు. దీని మీద పూర్తి విచారణ చేయాలి. ఈ రెండు లక్షల మంది ఉద్యోగులు ఎవరైతున్నారో వాళ్ళకి ఎప్పటి నుండి శాలరీ ఇవ్వలేదు, ఏ ఎంతెంత ఇచ్చిర్రు, ఎంతెంత కట్ చేసిర్రు, దాంట్లో ఏజెన్సీ సంస్థలు ఏమున్నాయి, ఆ ఏజెన్సీ సంస్థలకు పర్మిషన్ ఉందా, అందులో పనిచేసే ఏజెన్సీ సంస్థలు నిర్వహిస్తున్నటువంటి బీఆర్ఎస్ నాయకులు ఎవరు, బినామీలు ఎవరు, అన్నిటి మీద పూర్తిగా విచారణ చేసి ఈ రెండు లక్షల మందికి న్యాయం చేయాల్సిన అవసరం ఉన్నది.